నమస్తే నేను ఇందు పుష్ప టూ మూవీ అయితే ఒక బ్లాక్ బస్టర్ క్రియేట్ చేసింది అయితే ఓటీటీ కూడా ఇది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన విషయం మీకు తెలిసిందే దీనికి సంబంధించి ఒక శాటిలైట్ ఛానల్లో ప్రసారమైనప్పుడు తగిన టీఆర్పీ అయితే రాలేదు మరి దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్తే అండి సార్ మరి చూసుకుంటే పుష్ప టూ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అదొక సెన్సేషన్ క్రియేట్ చేసింది పుష్ప టూ అన్నది సో అది ఓటీటీలో కానివ్వండి థియే రిలీజ్ లో కానివ్వండి ఒక బ్లాక్ బస్టర్ క్రియేట్ చేసింది అలాంటి మూవీ శాటిలైట్ లో ప్లే అయినప్పుడు దానికి తగిన టీఆర్పీ మాత్రం రాలేదు సరే ఏంటి సార్ దానికి రీజన్ ఏంటంటారు మనందరికీ తెలుసు మీరు చెప్పినట్టు గత సంవత్సరం డిసెంబర్ లో రిలీజ్ అయినటువంటి థియేటర్లో రిలీజ్ అయినటువంటి సినిమా సార్ పాన్ ఇండియా లెవెల్లో కానివ్వండి వరల వేడిగా కానివ్వండి ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల కోట్ల రూపాయల గ్రాస్ సాధించి పెట్టింది అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెబుతుంటమాట అంటే తెలుగు సినిమాలో చూసుకుంటే బాహుబలి టూ ఒక బెంచ్ మార్కు దాదాపు దానికి దగ్గరగా వచ్చింది ఇది అలాగే ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా సూపర్ స్టార్ అనేటువంటి ఆ ట్యాగ్ ఏదైతే ఉందో దాన్ని అల్లు అర్జున్ కూడా సొంతం చేసుకున్నాడు ఇక్కడైతే తనని ఐకాన్ స్టార్ అని చెప్పి సుకుమార్ పిలిచాడు కానీ బట్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయన పాన్ ఇండియా ఐకాన్ స్టార్ అని కూడా మనం మాట్లాడుకోవచ్చు అలాంటి సినిమా అంటే అంత పెద్ద హిట్ ఈవెన్ మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలను మించి నార్త్ బెల్ట్ అంటే హిందీ బెల్ట్ అది ప్రత్యేకించి బీహార్ రాజస్థాన్ ఉత్తరప్రదేశ్ లాంటి రూరల్ బెల్ట్ ఏవైతే మాస్ పాకెట్స్ లో ఈ సినిమా సింగిల్ స్క్రీన్ థియేటర్ లో మల్టీప్లెక్స్ కాకుండా సింగిల్ స్క్రీన్ థియేటర్ లో విపరీతంగా ఆడింది అంటే వాళ్ళకు కూడా ఈయన ఐకార్ స్టార్ అయిపోయాడు మొన్న ఆయన బర్త్డే రోజు కూడా బీహార్ నుంచి కూడా అభిమానులు వచ్చారంటే తన యొక్క పాపులారిటీ ఏ స్థాయిలో విస్తరించిందో మనం అర్థం చేసుకోవచ్చు అల్లు అర్జున్ అలాంటి సినిమా ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు కూడా అది కూడా టాప్ ట్రెండింగ్ లో ఉంది సో ఇలా థియేటర్లో అలాగే ఓటీటీల్లో అంత సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి పుష్పట్టు శాటిలైట్కి వచ్చేటప్పటికి ఎందుకు సతికి పడింది అని చాలా మంది షాక్ అవుతున్నారు అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతున్నటువంటి ఒక వాస్తవం ఎందుకంటే ఇది టీఆర్పీలో వచ్చేటప్పటికి ట్వెల్వ్ అబవ్ మాత్రం వచ్చింది అంటే థర్టీన్ లోపలే ఉంది సో ఇప్పటిదాకా అనే సినిమా ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ ప్లస్ ట్వంటీ నైన్ తో ఉండి అది ఒక రికార్డ్ క్రియేట్ చేసింది టీఆర్పీలో సో ఎక్కడ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఎక్కడ ట్వెల్వ్ సో అందులో సుగం కూడా లేదు అలవైకుంఠపురంలో సృష్టించినటువంటి ఒక సెన్సేషన్ తెలుగు సినిమాల సంబంధించి ఇప్పటివరకు అదే హైయెస్ట్ టిఆర్పి నాకు తెలిసినంతవరకు కూడా సో మరి అలాంటి ఈవెన్ పుష్ప పుష్ప వన్ ఏదైతే ఉందో అది కూడా ట్వంటీ టూ ప్లస్ ఎంత ఉంది ఈవెన్ దువాడ జగన్నాథం అనే సినిమా ఒక మోడరేట్ సక్సెస్ అది పెద్ద హిట్ కూడా కాదు కానీ దానికి కూడా ట్వంటీ వన్ ప్లస్ టిఆర్పి వచ్చింది అలాంటిది మరి ఈ సినిమా ఈ ట్వెల్వ్ ప్లస్ ఏంటి అనేది చాలా మందికి అర్థం కాని విషయం లాగా మారిపోయింది స్టార్ మాలో ఓటీటీ దానికి దీనికి పొంతన లేకుండా ఉంది నార్మల్గా అక్కడ ఒక రేటింగ్ వచ్చి ఇక్కడ మొత్తం పడిపోవడానికి రీజన్ ఏంటంటే అంటే బహుశా అంటే దీనికి ఒకసారి మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ఈ సినిమాని మాక్సిమం ఆడియన్స్ అందరూ కూడా థియేటర్లో చూసేశారు అలాగే ఓటీటీలో వచ్చిన ఓటీటీలో కూడా చూసేశారు ఓటీటీ మీన్స్ వాళ్ళ ఇళ్లలో వచ్చేసినట్టే కదా సో ఇవాళ దాదాపు చాలా మంది ఇళ్లలో ఎక్కడో రూరల్లో కొన్ని కొన్ని చోట్ల తప్పితే అందరిళ్లలో కూడా ఆండ్రాయిడ్ టీవీలే ఉన్నాయి సో అందువల్ల వాళ్ళందరూ కూడా చూసేసి ఉంటారు సో బహుశా అందు గురించి ఇప్పుడు టీవీలో శాటిలైట్ ఛానల్లో టెలికాస్ట్ అయినప్పుడు అంత తక్కువ టీఆర్పి రేటింగ్ వచ్చింది అనేది ఒక అవగాహన ఇంకొక అవగాహన మేరకు ఏంటంటే ఇది కంప్లీట్గా ఒక యాక్షన్ మూవీ సో మన ఎక్కువ ఇళ్లలో ఈ సాటిలైట్ ఛానల్స్ ఇవాళ చూస్తున్నది ఆడవాళ్ళు ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు యూత్ అనేవాళ్ళు అసలు శాటిలైట్ ఛానల్స్ పూర్తిగా దూరం అయిపోయారు వాళ్ళు చూస్తే ఓటీటీ చూస్తున్నారు కానీ ఓటీటీ ప్లాట్ఫామ్ చూస్తున్నారు కానీ అసలు సాటిలైట్ ఛానల్స్ అనేవాళ్ళు ఇళ్లలో కూర్చొని ఎవరు చూడలేదు ఈవెన్ మేము ఇప్పుడు మనం కూడా చూసుకున్నప్పటికి కూడా ఎప్పుడో ఎప్పుడో ఇంట్లో ఎవరన్నా పక్క వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా కూర్చొని ఉంటే ఏదో కొద్దిసేపు చూస్తున్నాం తప్పితే మనకు కావాల్సిన కంటెంట్ ఇప్పుడు ఓటీటీలో అందుబాటులో ఉంది కాబట్టి లేటెస్ట్ కంటెంట్ అందువల్ల అది ఎప్పుడో డిసెంబర్ లో రిలీజ్ అయిన సినిమా థియేటర్ లో ఇప్పుడు ఏప్రిల్ సో ఐదు నెలల తర్వాత మీ ఇక్కడ శాటిలైట్ ఛానల్లో ఇప్పుడు అది రిలీజ్ అయింది కానీ ఈ లోపలే దాన్ని చూడకుండా ఉంటారా అందరూ ఎక్కువ మంది చూసేసారు సో మిగతా వాళ్ళు ఎవరైతే చూడకుండా కొంతమంది ఉండారో వాళ్లే చూసి ఉంటారు ఈ శాటిలైట్ ఫస్ట్ టైం ఇది టెలికాస్ట్ అయినప్పుడు అందు గురించి ఇంత తక్కువ టిఆర్పి వచ్చిందనేది ఇంకొక అవగాహన అంటే చూసే వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా ఆడవాళ్ళు ఎక్కువ చూస్తుంటారు వీళ్ళు కూడా ఇప్పుడు ఆడవాళ్ళు కూడా టీవీ సీరియల్స్ వాళ్ళు రెగ్యులర్ గా చూసే డైలీ సీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడటానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు తప్పితే ఈ సినిమాలు చూడటానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు అందు గురించి కంటే మించి కొన్ని టీవీ సీరియల్స్ సీరియల్స్ ఉంటాయి కదా అవి ఎక్కువ టీఆర్పీ వస్తుంది సో అవి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ట్వంటీ కూడా కొన్ని సందర్భాల్లో వస్తున్నటువంటి మనకు కనిపిస్తాం ఉదంతాలు కనిపిస్తూ ఉన్నాయి బహుశా అందు గురించే ఇది ఇప్పుడు శాటిలైట్ ఛానల్లో ఇంత తక్కువ టీఆర్పీ రావడానికి అది కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు ఫస్ట్ టైం టెలికాస్ట్ అయినప్పుడు ఇంత తక్కువ టీఆర్పి రావటం ఏంటి అసలు అంటే టైమింగ్ కరెక్ట్ కదా ఎందుకంటే ప్రస్తుతం మనకు తెలుసు ఒక పక్క ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతాయి టీ ట్వంటీ మ్యాచ్లు జరుగుతున్నాయి అందువల్ల ఈవినింగ్ టైంలో అది కూడా ప్రైమ్ టైంలో సో అవి వస్తూ ఉండటం వల్ల సాటర్డే సండే వచ్చేటప్పటికి రెండు రెండు మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి మిగతా వీక్ డేస్లో అయితే ఈవినింగ్ టైం ఒకటే జరుగుతుంది నైట్ టైం ఒకటి సో ఇది కూడా ఒక సమస్యగా మారింది దీనికి ఒక థ్రెట్ అయింది ఐపీఎల్ మ్యాచ్ కూడా ఒక థ్రెట్ గా అవటం వల్లే ఇప్పుడు ఈ సినిమా కంటే ఆదివారం రోజు టెలికాస్ట్ అయినప్పటికీ కూడా సో ఈ ఐపీఎల్ మ్యాచ్ థ్రెట్ వల్ల తక్కువ టిఆర్పి నమోదయ్య నమోదైంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అనలిస్టులు ఇదే కారణం అంటారా ఇదే విధంగా చూడొచ్చు అంటారా దాని ఇంకో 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 కోణం ఏమన్నా ఉందని చెప్తారా అంటే ఇంకో కోణం అంటూ ఏం లేదు మనకు కనిపించే బాహ్యంగా కనిపిస్తున్నటువంటి కొన్ని పాజిబిలిటీస్ ఏవైతే ఏవైతే ఇంత తక్కువ టీఆర్పీ రావడానికి ఇవి ఇప్పుడు నేను చెప్తున్నవి ఇవి అంతేగాని ఇప్పుడు ఆయనకున్నటువంటి ఇమేజ్ కానివ్వండి లేకపోతే ఆ పాపులారిటీ అది చూసుకుంటే చాలా తక్కువగా నమోదైనట్టు మనకు కనిపిస్తూ ఉంది దీనికి అది నేను ఇప్పటికే చెప్పినట్టు అల్లు అర్జున్ మీద కొంచెం మధ్యలో డిస్టర్బెన్సెస్ కూడా కూడా తగ్గడానికి దాని అది అని చెప్పగలరా ఆయన పాపులారిటీకి ఆయన ఇమేజ్కి వచ్చినటువంటి ఢోక అయితే ఏమీ లేదు ఆయన ఏమీ తగ్గలేదు తగ్గలేదు అనడానికి ఆయన క్రేజ్ ఏమీ తగ్గలేదు అనడానికి రీసెంట్ గా జరిగినటువంటి ఆయన వచ్చినటువంటి ఆయన బర్త్డే ఏదైతే ఉందో అప్పుడు జరిగినటువంటి అంటే జనం ఎట్లా యూత్ మేబి మీరు చెప్పినట్టు ఏమైనా ఆయన తగ్గితే ఏమన్నా ఈ ఫ్యామిలీ ఆడియన్స్ లో ఏమన్నా కొంచెం అదే అన్నట్టు ఆయనకు ఉన్నట్టు ఉన్నటువంటి ఇమేజ్ వేరు కానీ విత్ ఇన్ వన్ అవర్ ట్వంటీ ఫోర్ అవర్ వన్ డే లోనో ట్వంటీ ఫోర్ అవర్స్ లోనో ఆ ఇన్స్టాలో చూడొచ్చు మరి ఆయన గురించి యాంటీగా ప్రచారం జరగడం కానివ్వండి లేకపోతే ఇలాంటివి చాలా చూసాం మనం కొన్ని రోజుల వరకు ఖచ్చితంగా ట్రోలింగ్ ఇప్పుడు ఉంటుంది ట్రోలింగ్ ఉంది ఆయన మీద కొంత కొంతమంది నెగిటివ్ గా కూడా ఇది చేసే ఆరోపణలు కూడా చేశారు తర్వాత నార్మల్ అయింది సిచ్యువేషన్ సో ఆ దాని వలన కూడా మన అంటే అప్పుడు జరిగిన ఏదైతే ఉందో డిసెంబర్ మూడున జరిగినటువంటి ఘటన ఏదైతే మూడో నాలుగో ఆ ఘటన ఏదైతే ఉందో సంధ్యా థియేటర్ దగ్గర దానికి ఎలా స్పందించాలి ఆ తక్షణ స్పందన ఏదైతే ఉందో అది వీళ్ళు ఆ స్పందించే తీరులో జరిగినటువంటి లోపాలు పొరపాట్లు అనుకోండి వాటి వల్లే ఆయన అలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు జైలుకి కూడా వెళ్ళాల్సి వచ్చింది సో ప్రభుత్వానికి ప్రభుత్వం ఆయనకి వ్యతిరేకంగా పనిచేసింది అనేటువంటి ఒక అభిప్రాయం కలగడానికి ఆయన ప్రవర్తన కూడా కారణమైంది అని చెప్పి విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు బట్ దాని తర్వాత అంటే నష్ట నివారణ చర్యలు ఆయన చేపట్టే టైంకే చేయకూడదు అంటే టైం దాటిపోయిందని చెప్పి చెప్పాలి సో కరెక్ట్ గా ఆయన తండ్రి కూడా అల్లు అరవింద్ గారు కూడా విత్ ఇన్ టైం ఏదైతే జరిగిందో ఆ తక్షణం ఏవైతే మన నుంచి రావాలో ఆ స్పందన ఏదైతే ఉందో అది సరే సరైన రీతిలో రాలేదు అనే అభిప్రాయం ఎక్కువ మందిలో వ్యక్తమైంది బట్ మేబి అంటే అభిమానానికి వెళ్ళాలి లేవు అన్నట్టు నిజానికి చాలామంది ఏంటంటే ఆ టైంలో నైట్ టైం ఎందుకు వెళ్ళాలి ఎందుకు అలాంటి వెళ్ళకపోతే పరిస్థితి అలా వచ్చేది కాదు కదా ఆడవాళ్ళు ఎందుకు వెళ్ళాలి చిన్నపిల్లల్ని ఎందుకు తీసుకువెళ్ళాలి ఇలాంటి రకరకాల తీరులు వచ్చారు అభిమానం అంటే అభిమానమే అభిమానుల కోసమే కదా ఆ షోలు పెట్టారు సో వాళ్ళు ఫస్ట్ థియేటర్కి వెళ్ళి వెళ్ళాల్సిన అవసరం ఉందా అంత రద్దీగా ఉన్న ప్లేస్ లో ఆర్టీసీ క్రాస్ రోడ్ లో సంధ్యా థియేటర్ కి వెళ్ళి వెళ్లాల్సిన అవసరం ఉందా అని చెప్పి కూడా ఆరోపణ చేశారు జరగకపోతే అవన్నీ ఏం మాట్లాడేవాళ్ళు కాదు కదా ఎవరు కూడా సో అది జరిగింది కాబట్టి ఇవన్నీ రామ్ చరణ్ మూవీలో కూడా ఇద్దరు వ్యక్తులైతే చనిపోయినట్టు కూడా తెలుస్తుంది సో అది అనివార్య కారణాల కొన్ని కారణాల వల్ల ఆయన ఆయన ఇంటెన్షనల్ గా కొంచెం ఆ ప్రవర్తించిన తీరి ఏదైతే ఉందో దాన్ని చాలా మంది పాయింట్అవుట్ చేస్తున్నారు ఆయన అలాంటి జరిగినప్పుడు ఈయన బయటకు వచ్చి మళ్ళీ చేతులుపుతూ వెళ్ళాడు సాక్షాత్ సీఎం ఏ అన్నాడు కదా సో ఆయన మళ్ళీ అలాంటి జిచ్చర్స్ ఏవైతే చేసాడో అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటారు సో ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకున్నట్టయితే ఆయన నేను నేను చేసింది అయితే తప్పు కాదని చెప్పేసి ఆయన ఇప్పటికీ అదే అభిప్రాయంతో ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది సో దానికి ఇప్పుడు ఈ టీఆర్పీకి ఎలాంటి సంబంధం ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు ఇప్పటికీ అందరూ కూడా ఆ సినిమాని ఏదర్ థియేటర్ ఆర్ ఓటీటీలో చూశారు కాబట్టి ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఇక్కడ తగ్గి తగ్గింది అని చెప్పేసి మనం భావించవచ్చు యాక్చువల్గా అయితే ఇక్కడ కూడా యూత్ పుష్పట్టు కోసం ఉండి చూసేవాళ్లే కానీ ఒక పక్క ఐపీఎల్ మ్యాచ్లు కూడా ఉంటాయి సో ఇది ఒక రకంగా తగ్గడానికి కూడా ఇంకొక కారణం అయి అని చెప్పి మనం అనుకోవచ్చు ఓకే సార్ థ్యాంక్ యూ ఫర్ యూర్ ఓపెన్ థ్యాంక్ యూ